సర్జరీ కావాల్సినటువంటి ప్రతి ఒక్క ఐటెం కూడా వాళ్ళు వేరే సప్లయర్స్ నుంచి, ఏజెన్సీస్ నుంచి తెప్పించుకుంటారు. సో వాళ్ళందరికీ కూడా పెండింగ్ ఉన్నాయి. వాళ్ళు కూడా నోటీసులు ఇవ్వడం హాస్పిటల్స్కి అన్ని చోట్ల జరుగుతూ ఉంది. సో దీనివల్ల ఏంటి, మొత్తానికే వాళ్ళు సేవలు, వైద్య సేవలు ఒకవేళ స్టాప్ చేస్తే ఎవరు నష్టపోతారు? ఖచ్చితంగా పేద మధ్యతరగతి కుటుంబాలే ముఖ్యంగా దీనివల్ల ఖచ్చితంగా సఫర్ అయ్యేది. ఎందుకంటే దాదాపు ఇప్పుడు నేను యాజ్ అ గైనకాలజిస్ట్, ఒక డాక్టర్గా నాకు తెలిసినటువంటి సర్కిల్లోనే, అంటే మా ఫ్యామిలీ ద్వారా ఒక రోగి వచ్చారు. ఆల్రెడీ జగనన్న ప్రభుత్వంలో ఆవిడకి బ్రెస్ట్ క్యాన్సర్ డయాగ్నోజ్ అయ్యి స్టేజ్ ఫోర్ డిటెక్ట్ అయ్యి సర్జరీ కూడా ఆవిడకి ఆరోగ్యశ్రీ కింద టాటా మెమోరియల్ హాస్పిటల్ vizag లో నిర్వహించడం జరిగింది. దాని తర్వాత తన కీమోథెరపీ సంవత్సరం పాటు ఇవ్వాలి. ఆల్రెడీ తను కీమోథెరపీ సైకిల్స్లో ఉంది. ప్రతి సైకిల్కు తనకు ఆల్మోస్ట్ ఆ ఇంజెక్షన్ కాస్ట్ ఎనభై వేల రూపాయలు. దాదాపు నాలుగు నెలల తర్వాత వాళ్ళు ఫిఫ్త్ సైకిల్కి హాస్పిటల్కి వెళ్తే మేము ఆరోగ్యశ్రీ సేవల్ని తాత్కాలికంగా స్టాప్ చేశాము, ఇంకా కంటిన్యూ చేయట్లేదు, ఎందుకంటే మాకు బిల్స్ పెండింగ్ ఉన్నాయని ఆ పేషెంట్కి సడన్గా చెప్పడం జరిగింది. సో వాళ్ళకి ఈ మిగతా ట్రీట్మెంట్ అంటే దాదాపు ఇంకా ఆరు నెలలకు ట్రీట్మెంట్ కావాలంటే వాళ్ళకి పద్దెనిమిది లక్షల రూపాయలు కావాల్సి వస్తుంది. ఈ మధ్యలో ఈ ట్రీట్మెంట్ ఆగిపోవడము, అట్లాగే వాళ్ళకు కనీసము లక్ష రూపాయలు కూడా వాళ్ళు చేతుల్లో లేదు. వాళ్ళు ఇంకా ఆల్రెడీ చేసుకున్న సర్జరీ కూడా ఈ ట్రీట్మెంట్ మధ్యలో ఆపడం వల్ల ఖచ్చితంగా అది కూడా ఫెయిల్ అవుతుంది. సో ఇటువంటి ఒక కేసే నా మనకు నోటీస్లో ఉందంటే ఇంకా రాష్ట్రం అంతటా ఎంతమంది ఎంతమంది ఈ ఆరోగ్యశ్రీ సేవలు లేకపోతే ఇబ్బంది పడతారో మనం ఒక్కసారి మానవత దృక్పథంతో ఆలోచిస్తే మనకు అనిపిస్తుంది. ఏదైతే ఈ స్పెషాలిటీ హాస్పిటల్ అసోసియేషన్ డిమాండ్ చేశారో వాళ్లకు ఖచ్చితంగా ఎంత త్వరగా అయితే వాళ్ళు డిమాండ్ చేసినటువంటి ఆ రెండు వేల కోట్ల బిల్స్ని వాళ్లకు రిలీజ్ చేయడము, వాళ్ళని ఇంకా ఏ విధంగా వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉంటే ఖచ్చితంగా వాళ్ళని పిలిచి మాట్లాడి త్వరితగతిన వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తే ఖచ్చితంగా ఈ ఆరోగ్యశ్రీ అనేది చాలామంది కుటుంబాల్లో వెలుగుని తీసుకొస్తుంది.